ఓకే, నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. మొక్కలే ప్రాణంగా భావించి చెట్లను పెంచి పర్యావరణాన్ని కాపాడి ప్రపంచానికే ఆదర్శవంతుడిగా నిలిచినటువంటి మన భారతదేశ కీర్తిని సాధించి సేవలు అందించినటువంటి పద్మశ్రీ దరిపెల్లి రామయ్య గారు ఇక లేరు. చాలా బాధాకరం. దరిపెల్లి రామయ్య గారు, వారిని వనజీవి రామయ్యగా పిలుస్తుంటారు. ఇంటి పేరే వనజీవిగా మారింది. వారు వాస్తవానికి దరిపెల్లి రామయ్య గారు వారి పేరు. పద్మశ్రీ అవార్డు గ్రహీత. మొక్కలని నాటి చెట్లను పెంచి, ఇప్పుడు కాదండి, చాలా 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 సంవత్సరాల నుంచి 8 దశాబ్దాల వయసు నిండినటువంటి దాటింది రామయ్య గారు. ఆయన బాల్యం నుంచే మొక్కల పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామం. ఆయన దాదాపుగా తన బాల్యం నుంచి మొక్కల పట్ల ఆసక్తి పెంచుకుని యువకుడిగా అయిన తర్వాత ఇక తను మొక్కలు నాటడం, పెంచటం, పర్యావరణాన్ని కాపాడటం, చెట్లని ప్రాణంలాగా చూసుకుని వాటికి ఇంత హాని కలగకుండా చూసుకోవటం, తనకున్న కొద్ది వ్యవసాయ భూములు కూడా మొక్కలే చెట్లు ఎక్కువ వేయటం, తన ఇల్లు మొత్తం రెడ్డిపల్లిలో ఉన్నటువంటి తన ఇల్లు మొత్తం మొక్కలు, ఎర్రచందనం మొక్క కూడా అక్కడ ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది వాణిజ్యం కోసం బాగా డబ్బిస్తాం, ఎక్కువ డబ్బిస్తాం, కోట్లాది రూపాయలు ఇస్తాం అన్నా కూడా తను అమ్మటానికి ఇష్టపడలేదు. ఎందుకు? మొక్కల ప్రాణం చెట్టు ప్రాణం కాబట్టి ఆ చెట్టు నరకాల కాబట్టి తను ఇష్టపడలేదు. తన పేదరికం తను కూడా ఇష్టపడలేదు. అలాంటి గొప్ప మహనీయుడు దరిపల్లి రామయ్య గారు. దరిపల్లి రామయ్య గారు ఆయన సతీమణి జానకమ్మ, ఆమె కూడా ఆయనకు సహకరిస్తూ ఆదర్శవంతంగా ఉన్నారు. దరిపల్లి రామయ్య గారి ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడైనా బహిరంగ సభలు కానీ, లేదా జాతరలు కానీ, ఉత్సవాలు కానీ జరిగినప్పుడు జన సమీకరణ బాగా ఉండే ప్రదేశాలకు తను 50 సంవత్సరాల పైగా కాలం నుంచే తను మొక్కలు పెంచండి అని మొక్కలు పట్టుకొని వెళ్ళి కొందరికి మొక్కలు పంచిపెట్టడంతో పాటు తన శరీరంలో, తన ముఖంలో కానీ ఆ వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి నినాదంతో తను మొత్తం బోర్డులు పెట్టుకునేవారు. పెట్టుకుని ఆయన సతీమణి కూడా సహకరించేవారు. ఆ విధంగా బహిరంగ సభలో ప్రత్యేక ఆకర్షణ, జాతరలు ఉత్సవాలు ప్రత్యేక ఆకర్షణ, కొంత మొక్కలు ఉచితంగా పంచిపెట్టేవారు. ఎవరు ఆయన ఇంటికి వెళ్ళినా మొక్కలు ఇచ్చేవారు. కోటి మొక్కలు ఆయన లక్ష్యం పూర్తి చేసుకున్నారు. ఆ కోటి మొక్కలు నాటడానికి ఎంత తపన పడ్డాడో మనం మామూలు విషయం కాదు. ఫస్ట్లో ఆయన్ని తేలిగ్గా తీసుకున్నారు, ఎందుకంటే ఆ డబ్బులు సంపాదించుకోక మొక్కలు ఎవరు పట్టించుకుంటారు అనుకున్నారు. కానీ ఆయన లక్ష్యాన్ని వదలకుండా మరి మొక్కలు పెంచి నాటి తర్వాత అదేవిధంగా మొక్కల్ని దానం చేసి పేదరికంతో ఇబ్బంది పడ్డా, ఒక్కోసారి తినడానికి తిండి కష్టమైనప్పటికీ కూడా ఆ లక్ష్యాన్ని వీడలేదు. ఆ తర్వాత వారి గురించి ఎప్పుడు ముఖ్యమంత్రి వచ్చినా మంత్రులు వచ్చినా ఆ మీటింగ్లకు వెళ్ళేవారు. ఆయనంతా ఆయనే స్వయంగా వెళ్ళేవారు. ఆయన గురించి ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్ ఇండియా టుడే ప్రముఖంగా రాసింది. ఇది సుమారు 40 ఏళ్ల క్రితం, 30 ఏళ్ళు దాటి 35 ఏళ్ల క్రితం ప్రముఖంగా రాసింది. అప్పటికే ఆయన ఫేమస్, ఖమ్మం జిల్లాలో ఫేమస్. ఆయన ఎక్కువ ఖమ్మం జిల్లా వాస్తవ్యులు కాబట్టి ఖమ్మం జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా అక్కడికి వచ్చేవారు. ఆ విధంగా చాలాసార్లు రావటం చూసిన తర్వాత ఇండియా టుడే మ్యాగజైన్ ఇంగ్లీష్లో ప్రముఖంగా రాసేటప్పటికి ఈ దేశం దృష్టిని ఆకర్షించారు. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వెళ్ళారు. అప్పటి నాయకుల దృష్టికి, అధికారుల దృష్టికి, అప్పటికే అధికారుల దృష్టిలో ఉన్నారు. కానీ ఇంకా హై స్థాయికి వెళితేనే కదా ఆయన సేవలు గమనించేది, ఆయనకు సహకరించేది. అప్పటికే అటవీ శాఖ కానీ, ఉద్యానవన శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ ఆయనకు సహకరిస్తూ వస్తున్నాయి. కానీ ఇంకా ఉన్న స్థాయి పేరు రాలేదు. నాకు బాగా తెలుసు ఆయన, నాకు వ్యక్తిగతంగా సన్నిహితులు. అయితే ఆ విధంగా ఫోకస్ అయిన తర్వాత ఇక అందరు ప్రభుత్వం కూడా ఆయన మీద దృష్టి పెట్టడం, ఆయనకు ప్రత్యేకంగా వెహికల్ కొనివ్వటం. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరించారు. తర్వాత నాగబాబు గారు కానీ, ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదు, ఆయన వారికి సహకరించారు. ఇక్కడ విశేషం ఏంటంటే వనజీవి అంటే వనం, చెట్లు. వనజీవి అనే పేరు ఆయనకి ఎలా వచ్చింది? వనజీవి అనే పేరు రావడానికి కారణం నేను. ఆ విషయం చాలామందికి తెలియదు, నాకు తెలియదు. రామయ్య గారే స్వయంగా చెప్పారు. నేను 24 ఏళ్ల క్రితం సుమారు అప్పుడు జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. నేను గతంలో ఈనాడు చేసే ఈ టైంలో ఈ 24 ఏళ్ల క్రితం ఆంధ్రజ్యోతి ఖమ్మంలో పనిచేశాను. చేసేటప్పుడు ఆయన గురించి పెద్ద ఆర్టికల్ రాశాను. నేను ఖమ్మంలో ఇంకొక జర్నలిస్ట్ ఆదినారాయణ గారు ఉన్నారు, ఆయనని ఇద్దరం కలిసి వెళ్ళి ఒక న్యూస్ తయారు చేసి నేనే రాశాను. రాసి ఆ హెడ్డింగ్, ఆ న్యూస్ హెడ్డింగ్లో ఇంటర్వ్యూ తీసుకొని ఆయన స్టోరీ, ఆయన అభిప్రాయాలు, ఆయన అప్పుడు కూడా మాకు మొక్కలు ఇచ్చారు. ఆ స్టోరీ రాసేటప్పుడు ఆ హెడ్డింగ్ వనజీవి అని వచ్చింది. హెడ్డింగ్లో వనజీవి, హెడ్డింగ్ పెద్దగానే ఉంది బట్ వనజీవి. ఎప్పుడైతే ఆ హెడ్డింగ్ అలా వచ్చిందో ఆయన వనజీవిగా మారిపోయాడు. అది కంటిన్యూ అయింది. అందరికీ ఆ పేరు టైటిల్ నచ్చింది కాబట్టి కంటిన్యూ అయింది. ఆంధ్రజ్యోతి పత్రిక డెస్క్లో ఆ హెడ్డింగ్ పెట్టడం జరిగింది. రాయటం నేనే రాశాను. ఆ వనజీవి హెడ్డింగ్ కూడా నా ద్వారానే వచ్చింది. అయితే నేను మర్చిపోయా. మర్చిపోయిన తర్వాత ఆయన పద్మశ్రీ అనౌన్స్ అయిన తర్వాత ఎన్టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు చెప్పారు, ఈ వనజీవి పేరు ఎలా వచ్చిందంటే Mallam Ramesh గారు నాతో ఇంటర్వ్యూ తీసుకుని నా గురించి ఒక స్టోరీ రాశారు, దాంట్లో వనజీవి అని పేరు ఉంది, అప్పటి నుంచి అది కంటిన్యూ అవుతుంది అని చెప్పారు. చెప్పి నాకు కూడా చెప్పారు వనజీవి రామయ్య గారు, పద్మశ్రీ వచ్చాక మీ వల్లనే ఇలా అయిందంటే నేను పలానా ఎన్టీవీలో చెప్పాను అన్న తర్వాత అప్పట్లో నేను అది విన్నాను. తర్వాత దొరికించుకుని నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే నాకు తెలియదు, నేను రాశాను అయిపోయింది, మర్చిపోయాను. కానీ ఆ పేరు కంటిన్యూ, టైటిల్ కంటిన్యూ కావటం మూలంగా ఆయన గుర్తుపెట్టుకొని చెప్పి ఆయన గొప్ప సంస్కారం.
రామయ్య గారు మరణించటం చాలా బాధాకరం అయితే ఆయన ఆశయాలను మనం కొనసాగించాలి. తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, వనజీవి రామయ్య గారు ఉన్నంత వరకు తన సేవ చేశాడు చెట్లకు, మొక్కలకు, పర్యావరణానికి. ఈ నేపథ్యంలో మనం కూడా ఆయన ఆశయాలు పాటించాలి. నేను నాకున్న 5 ఎకరాల భూమిలో దమ్మపేట దగ్గర ఉంది భూమి తుమ్మల నాగేశ్వరరావు గారి, నేను ప్రతిసారి వేస్తూనే ఉంటాను. అట్లా అందరూ కూడా ఇంటి ముందు కానీ, ఇంటి వెనక కానీ, దగ్గరలో కానీ, చేలలో కానీ, ఖాళీ స్థలంలో కానీ, ప్లాట్లలో కానీ మొక్కలు నాటి చెట్లు పెంచాలనేసి దరిపెల్లి రామయ్య గారి యొక్క లక్ష్యాన్ని, అది వనజీవి రామయ్య గారి యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం మనం కూడా సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా జానకమ్మ గారికి నా సానుభూతి తెలియజేస్తున్నాను. వనజీవి రామయ్య గారు ఎంత గొప్పవారంటే ఆయన మనవరాలకు వనశ్రీ అని పేరు పెట్టుకున్నారు. చూడండి, వనశ్రీ ఆయన మనవరాలకు. ఆయనకు నలుగురు పిల్లలు సంతానం. ఈ నలుగురు కూడా పేదరికంతో ఉన్నప్పటికీ ఒక కొడుకు ఆటో నడిపేవాడు ఇప్పుడు లేడు, దురదృష్టవశాత్తు ఈయనకంటే ముందే వెళ్ళాడు. ఆయన కొడుకులు పేదరికంతో ఉన్న చెట్లను తను నాటిన పెంచిన చెట్లను మాత్రం నరకనివ్వలేదు. ఎందుకంటే తను పెంచిన చెట్లు అమ్మేస్తే కోట్లు వస్తాయి. అలా రెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యుడు, దేశానికి సేవ చేసినటువంటి మహనీయుడు, మా ఖమ్మం జిల్లా వాస్తవ్యుడు, రెండు తెలుగు రాష్ట్రాలకు మార్గదర్శకుడు, అందరి ముఖ్యమంత్రుల మన్ననలు పొందినవారు. అటు కేసీఆర్ కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ అందరి మన్ననలు పొందారు ఆయన. ఆయనకు పద్మశ్రీ రాకముందు నేను చాలా తపన పడి హైదరాబాద్లో స్తంభాద్రోత్సవాలు నిర్వహించాను. నేను నిర్వహించినప్పుడు రెండుసార్లు ఇక్కడ పిలిచి స్టేజ్ మీద తీర్మానం చేశాను, పద్మశ్రీ ఇవ్వాలి దరిపల్లి రామయ్య గారికి, వనజీవి రామయ్య గారికి అని నేను తీర్మానం చేసి కొంచెం వేదన పడ్డా, ఆయనకు పద్మశ్రీ రావాలని. తర్వాత కొంతకాలం గడిచాక అదృష్టవశాత్తు పద్మశ్రీ ఇచ్చారు. వారి యొక్క సేవలను దేశానికి చాటి చెప్పే విధంగా చేశారు మన మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ రాజకీయాలు పక్కన పెడితే అందరి యొక్క మన్ననలు పొందారు, సేవ చేశారు. ఇంత గొప్ప జీవితం తను సాధించి తను వెళ్ళిన అనే లోటు మనకుంది, కానీ ఇంత గొప్ప మరణం, ఎందుకంటే మొత్తం యావత్ తెలుగు ప్రజలు కానీ ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా వారి సేవను తలుచుకొని ఎలాంటి మచ్చ లేకుండా కేవలం సేవే లక్ష్యంగా, మొక్కలు, చెట్లు, పర్యావరణమే లక్ష్యంగా మరి ముందుకు వెళ్ళినటువంటి వనజీవి రామయ్య గారు, ఆయన మరణం కూడా ఒక గొప్ప జ్ఞాపకం అందరికి కూడా. ఎందుకంటే అన్ని సామాజిక మాధ్యమాల్లో కానీ మీడియాలో కానీ వారి గురించి ఎంతో గొప్పగా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా వనజీవి రామయ్య గారికి నేను సన్నిహితునైనందుకు, వనజీవి అనే పేరు నా ద్వారా వచ్చినందుకు కూడా నేను మననం చేసుకుంటున్నాను. మరి వారి సేవలను, వారి ఆశయాలను నేను కూడా కొనసాగించి నేను కూడా నాకు తోచిన విధంగా మొక్కలకు, చెట్లకు ప్రాధాన్యత ఇస్తానని మరి తెలియజేస్తూ, మీరు కూడా అదేవిధంగా మరి మొక్కలు నాటుదాం, చెట్లు పెంచుదాం. ధన్యవాదాలు.